టెలిఫోనిక్ కంప్లైంట్ మీద వెహికల్స్, మట్టి టిప్పర్స్ అనేటి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్లో పట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా T S twelve U D ninety five twenty eight, T S twelve T twenty seven one eight, ఇంకో empty vehicle T S twelve U D nine zero nine six వెహికల్స్ని seize చేసి పోలీస్ స్టేషన్లో కస్టడీ, సేఫ్ కస్టడీ కోసము పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా పెనాల్టీ కూడా ఇంపోజ్ చేసి వార్నింగ్గా, ఫస్ట్ వార్నింగ్గా మందలిస్తూ వెహికల్స్ని రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి చ ఇట్లాంటి చర్యలకు పాల్పడినట్లయితే కనుక చట్టరీత్యా మైన్స్ యాక్ట్ ప్రకారము చట్టరీత్యా యాక్షన్ తీసుకుంటామని మందలించి వెహికల్స్ని రిలీజ్ చే చేయడం జరిగింది. చర్యలకు పాల్పడితే కనుక కంపల్సరీ పనిష్మెంట్ చర్య తీసుకుంటామని, డిపార్ట్మెంటల్ పరంగా చర్య తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం.